Good morning, good morning everyone. Welcome to 100. ఛీ, ఎప్పుడు 100 డేస్ అనే వస్తుంది. 100 డేస్ మర్చిపోలేకపోతున్నా తెలుసా నిజంగా. నేను నిన్న వీడియోలో కూడా అట్లా అన్నా కానీ అది కట్ చేసి పెట్టినా. So anyhow, welcome to 1 year series. Breakfast complete అయిపోయింది. Having one banana. Breakfast అయిపోయిన తర్వాత ఏదన్నా ఒక ఫ్రూట్ అయితే తింటాను నేను పక్కా. బనానా కానీ, ప్రొమోగ్రానేట్ కానీ, యాపిల్ కానీ. ఇంతమంది వర్క్ అయితే మ్యాంగోస్ ఉన్నాయి, మ్యాంగోస్ తిన్నా. ఇంకా మ్యాంగోస్ తినబుద్ధి కావట్లే ఇప్పుడు. నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత కృతిక వచ్చి, ఈరోజైతే వాళ్ళకి స్కూల్ లేకుండే, ఏదో బంద్ అని చెప్పేసి, డాడీ నాకు ఈవినింగ్ అయింది, స్నాక్స్ తినాలనిపిస్తుంది, స్నాక్స్ తినాలనిపిస్తుంది అంటే బయటికి తీసుకుపోవాలన్నా అని అడిగిన. అంటే కాదు డాడీ, నీకు ఇంట్లోనే ఏమైనా తినే చేయాలి, ఇంట్లోనే ఏమైనా తినే చేయాలంటే మొన్న పిండి పట్టించుకొచ్చినాం కదా, దాంతో చేద్దాం. ఇది కలుపుకున్న పిండి అయితే నేను కలపలే, మా వైఫ్ అయితే కలిపింది. ఇందులో అయితే నువ్వులు, వామ, కారం, ఉప్పు అయితే వేసుకున్నాం. సాల్ట్ అయితే మన టేస్ట్ తగ్గట్టు, కారం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయితే వేయద్దు. అండ్ నెక్స్ట్ ఇవి అయితే వాటరు, ఇవి కలుపుకోనీకి. ఇందులో అల్లం వెల్లిపాయ అయితే మిక్స్ చేసి ఉంటే నేను కలుపుకోవాలి మంచిగా, ఎందుకంటే అల్లం వెల్లిపాయ నీళ్ళలో కింద పడుతుంది మళ్ళీ, ఎందుకంటే అడుక్కుపోతుంది. కలుపుకోవాలి నీట్గా. కొన్ని కొన్ని పోసుకొని అయితే పిండి కలుపుకోవాలి. ఒకటేసారి పోసుకున్నాం అనుకో మొత్తం పోతుంది, లూజ్ లూజ్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ పిండి వేసి మళ్ళీ కలపాల్సి వస్తుంది. ఇలా సాయంత్రం నిద్రపోదాం అంటే మా ఇంట్లో అస్సలు నిద్రపోనిస్తలేదు కృతిక. ఎట్లయినా చేయి, ఎట్లయినా చేయి అంటే వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేద్దామని అయితే నేను పిండి విసికిన తర్వాత దీనికి కొంచెం హార్డ్గా ఉంటుంది అనమాట ఈ వర్క్. హార్డ్ అంటే హార్డ్ అని ఏమి ఉండదు, మనం బిసుకోవచ్చు అని ఖాళీగా ఉన్నాంగా, సాయంత్రం ఖాళీగా ఉన్నామని ఈ పని అంతా చేపిస్తారు. వాటర్ అయితే చూసుకొని పోసుకొని. ఇగో ఇట్లయితే అయింది. పిసుకున్న తర్వాత మంచిగా పిసుకోవాలి. ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కానీ బట్ ఓకే. గిద్దెలలో అయితే పిండి నింపుకుంటున్నాం మంచిగా. వీటిని ఏమంటారు మీ సైడ్ కింద కమెంట్ చేయండి. మా సైడ్ అయితే గిద్దెలు అంటారు. చిన్నప్పుడు ఒకరి ఇంట్లో ఉండేది, ఒకరి ఇంట్లో ఉండకపోయేది. పండగలు వచ్చినప్పుడు అయితే ఏమి ఇబ్బంది అయ్యేది. ఆయిల్ అయితే మంచిగా వేడెక్కింది. నాకు ఇది చేస్తుంటే మాత్రం చిన్నప్పుడు మస్తు మెమొరీస్ అయితే గుర్తొస్తున్నాయి. యాక్చువల్గా ఏమయ్యేదంటే పిండి పట్టించుకొస్తాం కదా మనం, పిండి పట్టించుకొస్తాం పోతే పిండి పట్టించిన కూడా దగ్గర ఆ పిండి గిర్ని దగ్గర అయితే బొచ్చెడు మంది ఉండేది. పోయి మధ్యాహ్నం పోతే లంచ్ చేసి, ఇది మళ్ళీ నూనె వేడెక్కుతుంది, స్టవ్ అయితే చేస్తున్నా. లంచ్ చేసిన తర్వాత మనం పప్పులు అవన్నీ తీసుకొని పోయి ఆడిపోతే ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అయ్యేది. పండగలప్పుడు అయితే ఇది ఒక పెద్ద టాస్క్. ఎవరైతే నా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారో మా ఊర్లో వాళ్ళకైతే 100% అర్థమవుతుంది. మళ్ళీ ఇవి కూడా, ఇవి గిద్దెలు కూడా అందరికాడ ఉండకపోయేది. ఇక ఒకరి ఇంట్లో ఉండేది, ఒకరి ఇంట్లో ఉండకపోయేది. ఏంటంటే ఒకరు చేసుకున్న తర్వాత అక్కడ దాకా నిలబడి వాళ్ళు చేసుకున్నాక ఇంటికి పోయి వాళ్ళు చేసుకునేది. ఇవన్నీ అయితే అసలు మస్తు మెమరీస్ గుర్తొస్తున్నాయి నాకు.
ఫైనల్గా అయితే successful with the task. 45 minutes time అయితే పట్టింది నాకు. పిండి కొంచెమే కలుపుకున్న కాబట్టి కొంచెం టైం పట్టింది. అదే ఎక్కువ కలుపుకుని ఉంటే ఎక్కువ టైం పట్టి ఉండేది అనమాట. కృతి ఒకసారి రా, టేస్ట్ చూద్దాం. కృతికి అయితే టేస్ట్ చూపిద్దాం ఎట్లుందో. ఆమె ఏరుకోరు ఏరుకోరు అడిగింది కదా. దా కృతి, టేస్ట్ చేయి. తీసుకో, నోట్లో పెట్టుకో. నోట్లో పెట్టుకో, నువ్వు పెట్టుకో, తిను. ఎట్లుందిరా?
బాగుంది, super.
Super, thank you. నీకోసమే చేసిన. Good girl.
Bye.
Bye bye. ఫిబ్రవరిలో పోసుకుంటే మంచిది అంటావా?
ఫిబ్రవరిలో ఈ వాటరే పడతాయి ఇవే.
నెక్స్ట్ అయ్యే వాటర్ పడతాయి చాలంటావా?
చాలు.
ఏం లేదండి, ఇంట్లో ఇన్వర్టర్కి డిజిటల్ వాటర్ పోయాలండి. సో ఎట్లాగో ఎలక్ట్రీషియన్ వస్తే దాని గురించి తెలుస్తుంది కదా అని చెప్పేసి మా శ్రీహరిని అయితే పిలిచిన. వాటర్ అయితే నింపించిన. అగో 5 లీటర్ అయితే తెప్పించుంటుంది. బట్ మాకైతే ఒక 1.5 లీటర్ ఏమో పట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరిలో పోసుకోమని చెప్తుండు. నేను చూసిన ఫస్ట్ టైం నాకు ఎట్లా పోసుకోవాలో తెలియకుండే ఎల్లో అది ఇప్పేసి అలా వాటర్ నింపాలని చెప్పిండు. వర్షం పడుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది వాన అయితే. మధ్యాహ్నం నుంచి మురిపిస్తుంది, మబ్బుల పడుతుంది, ఉడకపోస్తుంది, వాన అయితే రావట్లే. కానీ ఇప్పుడైతే స్టార్ట్ అయింది. మా విలేజ్ మేటు, మా క్లాస్మేటు, మా ఇంట్లో కబోర్డ్స్ గ్లాస్ వర్క్లు చేసిన మా ఫ్రెండ్ సత్యాడైతే మా చైతన్యపురికి వచ్చిండే కొత్తపేటకి. ఇగో ఈడ ఒక మా ఫ్రెండ్ది అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఓపెన్ అవుతుంది. సో సత్య అయితే హార్డ్వేర్ షాప్ ఉంది, ప్లస్ కార్పెంటర్ వర్క్ చేస్తాడు. ఇండ్లల్లో కిటికీలకు దర్వాజాలకు గ్లాస్ వర్క్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ వర్క్ అయితే చేస్తాడు.
Any glass work.
Any glass work అరా? ఎనీ గ్లాస్ వర్క్ అయితే చేస్తాడు.
Any glass work, any UPVC, aluminium windows, total interior work.
అంతేనా? మీకెవరికన్నా glass work, any glass work, interior work ఏది కావాలన్నా కానీ సతీష్ నెంబర్ అయితే నేను ఇప్పుడు డిస్క్రిప్షన్లో పెడతా. మీకు ఎవరికన్నా గ్లాస్ వర్క్ ఎలాంటి వర్క్ నా కార్పెంటర్ సంబంధించి కాల్ అయితే చేయండి, తక్కువ ప్రైస్కే చేస్తాడు మనోడే. <laughs>